శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా చెక్కు పంపిణీ కార్యక్రమం చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు యాక్సిడెంట్లో మరణించడం వల్ల వాళ్ళు ఏదైతే పాలసీ కట్టినారో ఆ పాలసీని చెక్కు రూపకంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి ఈ కంపెనీ యొక్క ఈడీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కానీ, బ్రాంచ్ మేనేజర్ కానీ, మా రాజకీయ నాయకులందరూ ఎక్స్ఎంపీపీ రమణారెడ్డి గారు, గుడిసె ఐలయ్య గారు, మండల అధ్యక్షులు రాఘవరెడ్డి గారు, మా chairman market committee chairman Mahender Reddy గారు, అదేవిధంగా బస్ల వెంకట్ గారు, పంతగిరి వినయ్ గారు, తర్వాత ఇతర నాయకులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక విధంగా చెప్పాలంటే బాధాకరం, ఆయన వెళ్తూ వెళ్తూ స్కూటీ మీద చిన్న కారు తగిలి తలకు గాయమై చనిపోవడం. మనం ఇన్సూరెన్స్ చేయించుకోవడం చాలా మంచిది. ఎవరైనా కూడా ఇన్సూరెన్స్ చేయించుకొని ఉంటే కొంచెం ఆపద వచ్చినా కూడా ఈరోజు మరి చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల క్లెయిమ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక ఇంటి పెద్ద పోతే బర్డెన్ అంతా ఎట్లా మోయాలి, ఈ భారం అంతా ఎట్లా చేయాలి, పిల్లల చదువులు ఏంటి, రేపటి నుంచి మరి ఫీజులు కట్టాల్సి వస్తుంది, చాలా విధాలుగా కుటుంబాన్ని పోషించాల్సి వస్తుంది. మరి ఇవన్నీ కూడా ఒక పెద్ద బర్డెన్గా ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా ఊర్లలో ఈ రోజుల్లో కూడా ప్రతిదీ అంటే మనకు ఈ యొక్క ఏదైతే విదేశాలలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఇక్కడ వచ్చి ఇన్సూరెన్స్ చేస్తూ ఉన్నాయి. చాలా మందికి ఇన్సూరెన్స్ పట్ల అవగాహన లేక, అది హెల్త్ ఇన్సూరెన్స్ అనుకోండి, యాక్సిడెంటల్ పాలసీ అనుకోండి, అది లైఫ్ ఇన్సూరెన్స్ అనుకోండి, ఒక పెట్టుబడిగా అనుకోండి, దీన్ని మనం తప్పకుండా అందరము ప్రోత్సహించాలని నేను కోరుతా ఉన్నాను. ఇక్కడున్న ఏజెంట్లకు కానీ, లీడర్లకు కానీ, ఆయన కుటుంబ సభ్యులకు కానీ నిజంగా ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇలా మీటింగ్ పెట్టి ఒక అవగాహన కల్పించే విధంగా ఈరోజు మనకు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఆయన కూడా పాపం ఊహించలేదు ట్రాక్టర్ రా మన కారు రాంగ్ రూట్లో వచ్చి కొడతాడని. మనం కూడా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, మనం ఎంత జాగ్రత్తగా పోయినా మన అదృష్టమో దురదృష్టమో ఎదుటోడు ఏ విధంగా వచ్చినా కూడా మనం బలి కావాల్సింది చిన్న వెహికల్సే. కాబట్టి అందరూ కూడా మనం ఈ రోజు నుండి శ్రీనివాస్ రెడ్డి మరణం ద్వారా ఒకటి వెహికల్ని జాగ్రత్తగా నడపడం, రెండవది, ఇప్పుడే నేను వస్తూ వస్తుంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ లోపల వెహికల్స్ పట్టుకుంటా ఉన్నారు, విడిపించమని చెప్తా ఉన్నారు. మనం ఎన్ని కట్టుదిట్టాలు చేసినా కూడా, చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా కూడా, ఫైన్లు ఎన్ని ఇంపోజ్ చేసినా కూడా ప్రజల్లో మార్పు రానంత మట్టుకు అది మనం ఏమి చేయలేము. కాబట్టి మనం మనంగా ఆలోచించుకొని ఈ మద్యం వల్ల మనం తాగి డ్రైవ్ చేస్తే మనకే కాదు ఎదుటోళ్ళకు కూడా నష్టం. మనం మొన్న సుల్తాన్ బాగ్లో చూస్తాము, ఆ లారీని అందరూ కూడా సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఇటు తిరుగుతుంది అటు తిరుగుతుంది, వాళ్ళని ఆపడానికి పోయినా వాళ్ళ మీద పోయింది. లాస్ట్కి ఒక ఐదారుగురు చనిపోయినారు రోడ్డు మీద నిలబడ్డ వాళ్ళు. అప్పటికి కూడా మనం మత్తు దిగలే. అంటే ఒక బాధ్యత, తాగి నేను డ్రైవ్ చేయొద్దన్న ఇంగిత జ్ఞానం వానికి లేక వాడు ఒక నలుగురు ఐదుగురు చంపేసినాడు. మరి ఈ రోజు కూడా ఆ డ్రైవర్ ఎందుకు రాంగ్ రూట్లో వచ్చిండో, మనం ఒక రూల్ పెట్టుకున్నప్పుడు ఆ రూల్ను పాటించే విధంగా మనం వెళ్తే ఈ యాక్సిడెంట్స్ అన్నింటినీ కూడా నివారించవచ్చు. తాగొద్దని చెప్తే తాగుతాం, సిగ్నల్ దగ్గర ఆగొద్దని ఆగాలని చెప్తే ఆగకుండా పరిగెత్తాం, అంతలోపల వాడు ఎదురుకుండా వచ్చి కొడుతూ ఉంటాడు. మరి ఏదైనా డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మనం నడిపించొద్దు. మరి డ్రైవింగ్ లైసెన్స్ మన పిల్లలకు ఇస్తాం, తల్లిదండ్రులుగా మన బాధ్యత చిన్న పిల్లలకు కూడా ఇవ్వద్దు. వాడు పోరా కిరాణా షాప్ పోయి తీసుకురాకుంటాడు, పాల దుకాణం పోతాడు, కిరాణా షాప్ పోతాడు, రాను రాను ఎక్కడో దగ్గర యాక్సిడెంట్ అయి చచ్చిపోతా ఉన్నారు. చాలా మంది చనిపోతా ఉన్నారు, మీకు అది తెలుస్తలేదు. వాడు మీరు లేనప్పుడు ఇంట్లో మీ ఊరికి వెళ్ళిపోయినప్పుడు ఆ బండి అంతా వేసుకొని ఎక్కడెక్కడ తిరుగుతాడు. కాబట్టి ఇటువంటి ప్రోత్సహించొద్దని తల్లిదండ్రులకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా. లైసెన్స్ లేకుండా ఎవరు నడపొద్దు. ఈరోజు లైసెన్స్ ఉన్నది, ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి శ్రీనివాస్ రెడ్డి ఆయన చేసిన పాలసీ వాళ్ళ కుటుంబానికి ఇంత ఆధారం అవుతుంది. మరి ఏమీ లేకుండా చిన్న పిల్లోడు చచ్చిపోతా ఉన్నాడు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచించి ఈ ఇన్సూరెన్స్ పట్ల అందరికీ కూడా అవగాహన కల్పించాలని కోరుతా ఉన్నా. అదే ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఇంతటి మారుమూల గ్రామాలకు వచ్చి వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్ ద్వారా ఈ పాలసీలు చేయించడం చాలా సంతోషకరం. అదేవిధంగా వాళ్ళు ఉద్యోగ కల్పన కూడా చేస్తూ ఉన్నారు. ఏజెంట్లుగా రిక్రూట్ చేసుకొని ఒక ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అంటే చాలా శుభ పరిణామం. ఉద్యోగం వస్తుంది, వాళ్ళ పాలసీ వస్తుంది, వాళ్ళ ప్రొటెక్షన్ వస్తుంది, వాళ్ళందరూ కూడా ఊర్లలో తిరిగి ఒక అవగాహన కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా మనం ఒకటే నేర్చుకోవాల్సింది, మనకు భద్రత కావాలి, రోగం నుండి భద్రత కావాలి, యాక్సిడెంట్ల నుంచి భద్రత కావాలి. జీవితంలో అరవై ఏళ్ళు దాటిన తర్వాత మళ్ళీ కొడుకు మీద మనం ఆధారపడకుండా ఉండాలని మనకి ఎంత ఆస్తి పాస్తులు ఉన్నా ఒక డబ్బులు లేకపోతే, లిక్విడ్ క్యాష్ అనేది మన చేతుల్లో డబ్బులు లేకపోతే ఆ పుట్టి మనం కని పెంచిన కొడుకు పెద్దగా అయిన తర్వాత వారి మీద ఆధారపడడం కూడా మనకు మంచిగా అనిపించదు. ఎందుకంటే వాడు పెరగాలి, వాడు పెద్దగా కావాలి, వారి ఖర్చులు వారికి ఉంటాయి. రేపు పొద్దున నీకేదైనా మందులు ఒక ఐదారు వేల మందులు రోజు నెలకు కావాలంటే అబ్బా మా నాన్నకి ఇన్ని పెట్టాలన్న ఆలోచన వారికి వస్తుంది. కాబట్టి అది రాకుండా ఉండాలంటే మనం
రైట్, వీడియో చివరి దాకా చూసారు కదా. Thanks for the watching.